ప్రాపర్టీ విషయంలో కన్ఫ్యూజన్ గా ఉన్నారా గ్రీటెడ్ కమ్యూనిటీలో ఫ్లాట్ తీసుకోవాలా లేదా ఇలా తీసుకోవాలా మన పిల్లల భవిష్యత్ కోసం ఓపెన్ ఫ్లాట్ తీసుకోవాలా మన హైదరాబాద్ లో ఏ లొకేషన్ లో కొంటే మంచి అప్రిసియేషన్ వస్తుంది మరి నమ్మకమైన ప్రాపర్టీ కొనాలంటే నమ్మకమైన కావాలి కదా ప్రాపర్టీ అడ్వైజర్ కోసం సంబంధించండి వరాహస్వామి ప్రాపర్టీ గూగులర్ కాంటాక్ట్ సెవెన్ టూ జీరో సెవెన్ వన్ ఎయిట్ ఫోర్ ఎయిట్ ఫైవ్ ఓం గం గణపతియే నమ ఓం నమశ్యా ఓం శ్రీ మాత్రే నమ సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్య త్రయంబకే దేవి నారాయణి నమస్తే జ్ఞానానందమయం దేవం నిర్మల స్వతికాకృతం ఆధారం సర్వజ్ఞానం ఐగ్రి ఉపాసమయ మనకి జ్యోతిష్ శాస్త్రాన్ని అందించిన మహర్షులకి పెద్దలకి గురువులకి అందరికీ నమస్కరిస్తూ నేటి మన జూలై రా ఈ రెండు వేల ఇరవై నాలుగు జూలైలో గ్రహస్థితి మనం మొదట గమనించినట్టయితే ఈ జూలైలో మనకి రాహు తన సొంత రాశి సొంత రాశి అయిన ధన మీనరాశిలో ఉండడం అలాగే శని వక్రం పొందుతున్నాడు ఈసారి సో జూలైలో శని వక్రం అనేది శని కుంభరాశి నుంచి మకర రాశి తన సొంత రాశి అయినా కానీ మకర కుంభ రాశిలో తన సొంత రాశిలో అయినా కానీ చాలా ప్రభావం అయితే మనకి ఖచ్చితంగా కనిపిస్తుంది ఈ శని వక్రి అవడం మూలంగా వక్రం మూడు నెలలు ఖచ్చితంగా ఉంటుంది సో ఈ శని మనకి అన్ని రాశుల మీద చాలా అటు దేశ గోచారం ప్రకారం అయినా కానీ అటు పర్సనల్గా అయినా కానీ చాలా ఫలితాలు చాలా తేడాలు అయితే కనిపిస్తాయి అలాగే వేరే గ్రహస్థితి చూసినట్టయితే మనకి మేషరాశిలోనే ఇప్పుడు అయితే ప్రజెంట్ కుజుడు ఇక్కడే ఉన్నాడు మేషరాశిలోనే ఉన్నాడు కానీ ఈ పదమూడవ తేదీ తేదీ నుంచి అంటే జూలై పదమూడవ తేదీ నుంచి మనకి కుజుడు వృషభంలో అంటే గురుని కలుస్తున్నాడు వృషభ రాశిలోకి వెళ్ళిపోతాడు అలాగే మిథున్ రాశిలో రవి శుక్రుల కలయిక రవి కూడా మనకి పదిహేనవ తారీ తారీఖు నుంచి కర్కాటక రాశిలోకి వెళ్ళిపోతాడు ఆ తర్వాత శుక్రుడు కూడా ఏడో తారీఖు కర్కాటక రాశిలోకి వెళ్ళిపోతాడు సింహరాశిలో ఉన్న బుధుడు మటుకు కర్కాటక రా కర్కాటక రాశిలో ఉన్న బుధుడు మటుకు మనకి ఇరవైవ తారీఖు నుంచి సింహరాశిలోకి వెళ్ళిపోతాడు కానీ ఇక్కడ మనకి కేతు ఒక్కడు మటుకు ఇన్ జనరల్గా మనకందరికీ తెలిసిందే సంవత్సరం నర ఉంటాడు కాబట్టి కన్యా రాశిలోనే స్థితి పొంది ఉన్నారనమాట సో ఇది మన ఈ అన్ని రాశి అన్ని గోచార గ్రహస్థితి జూలై నెలలో ఎలా ఉంటారు అనేసి ఇది జూలై ఫలితాలు సో ఇప్పుడు మనకి మేషరాశి నుంచి మనం తీసుకో సో ఇప్పుడు మనకి మేషరాశిలో ఫలితాలు మేష రాశి అయినా మేష లగ్నం అయినా కానీ లగ్నం తెలియని వాళ్ళు ఖచ్చితంగా రాశి చూసుకుంటారు దాంట్లో మనం ఏమీ చేయలేము కాబట్టి ఇన్ జనరల్గా అయితే మనం చూడాల్సిన మొట్టమొదట ఏంటంటే లగ్నం చూ చూసి చెప్పడమే జాతక చక్ర ఫలితాలు కరెక్ట్గా మనకి ఆన్తాయి అక్కడ మనకు ఫలితాలు అక్కడ కనిపిస్తాయి అక్కడ రాశి కేవలం రాశి చూసినట్టయితే మనకి తేడాలు వచ్చేస్తుంటాయి ఫిఫ్టీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ కానీ అటు మనం ప్రశ్న వేసుకొని చూడటము ఇది ఇవన్నీ వేరే వేరే రకాలుగా చూడాల్సిన పరిస్థితి వస్తుంది సో ఖచ్చితంగా లగ్నం చూసినట్టయితే అయితే మేష లగ్నం వరకైనా కానీ మేష రాశి లగ్నం తెలియని వారికి మేష రాశి వారికి అయినా ఎలా ఉంటుందంటే లగ్నంలోనే మనకి రాశిలో అయినా కుజుడు మనకి పదమూడవ తారీఖు వరకు ఉన్నాడు కాబట్టి రాశి వారికి చక్కటి బలం అన్నమాట ఈ స్పోర్ట్స్ లాంటి వాళ్ళ వాళ్ళకైనా కానీ లేదా అథ్లెటిక్స్ స్పోర్ట్స్ ముఖ్యంగా ఈ స్పోర్ట్స్లో అంటే కూడా అథ్లెటిక్స్ వాళ్ళకి చాలా చక్కగా ఉంటాయి ఫలితాలు అలాగే గురువు కూడా ద్వితీయ రాశిలోనే ఉన్నాడు కాబట్టి తొమ్మిదో అధిపతి గురువు కూడా ద్వితీయంలోనే ఉన్నాడు కాబట్టి అటు స్పోర్ట్స్ నుంచి చక్కటి ఫైనాన్స్ అయినా కానీ ఫైనాన్స్ రంగంలో ఉన్న వాళ్ళకి కూడా ఫైనాన్స్ అయినా కానీ లేదా జాబ్లో ఉన్న వాళ్ళకి కూడా అంటే జాబ్ అంటే మంచి శని దశమాధిపతి లాభంలో ఉన్నాడు కానీ నుంచి దశమంలోకి వస్తున్నాడు కాబట్టి కొద్దిగా ఉద్యోగంలో ఏదన్నా మార్పు వచ్చే పరిస్థితి చాలా కనిపిస్తుంది రాశి వారికి అలాగే వీరేమన్నా ఫైనాన్స్ రంగంలో అయినా కానీ లేకపోతే ఇంకేదన్నా కమిషన్ రంగంలో ఇట్లాంటి ఫైనాన్స్ రంగానికి సంబంధించిన దాంట్లో ఉన్నవారైతే ఖచ్చితంగా కొద్దిగా ఈ శుక్రుడికి ఏమన్నా చేసుకోవాలి ఎందుకంటే మనకు శుక్రు స్థితి మారిపోతున్నాడు కదా మనకి పదిహేనవ తారీఖు ఏడవ తారీఖు నుంచి కర్కాటక రాశికి వెళ్ళిపోతున్నాడు కాబట్టి కొద్దిగా ద్వితీయ అధిపతి చతుర్థంలో వెళ్ళటము భూములకి సంబంధించిన వాళ్ళకి బాగానే ఉంటుంది కానీ ఫైనాన్స్ సంబంధించిన వాటికు అంత సరిగ్గా ఉండ ఉండకపోవడానికి కొద్దిగా కారణాలు ఉంటాయి అలాగే కొద్దిగా ఈ హార్ట్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఉన్న వారికి కూడా కొద్దిగా జాగ్రత్త వహించడం చాలా ఇంపార్టెంట్ అలాగే మనకి గురువు ఫలితాలు బాగుంటాయి కాబట్టి ద్వితీయంలోనే ఉన్నాడు కాబట్టి గురువు ఫైనాన్స్కి సంబంధించినట్టు చాలా చక్కగానే ఉంటాయి కానీ మళ్ళీ చెప్తా ఉన్నాను ఎప్పుడైనా కానీ మనము లగ్నం నుంచి చూసుకోవాలి అని చెప్పాను కదా లగ్నం నుంచి మనం ఏ ఏ రాశులు ఏ ఏ గ్రహాలు ఎలా ఉన్నాయి చూసుకోవాలి కాబట్టి అది చూసుకోవడం వెరీ ఇంపార్టెంట్ అలాగే బుధుడు మనం చూసినట్టయితే బుధుడు తృతీయ అధిపతి షష్టమాధిపతి అవుతాడు వీళ్ళకి ఆ బుధ తృతీయ శ్రష్ఠాధిపతి అయిన బుధుడు పంచమ అధిపతికి కనెక్టెడ్ అయి ఉన్నాడు కాబట్టి కొద్దిగా మీరు ఏమైనా ల్యాండ్ డీలింగ్స్ అట్లాంటివి ఏమైనా చేసేటప్పుడు మటుకు చాలా ఆచ ఆచితూచి చేయడం అలాగే మాట ఇచ్చినట్టయితే ఆ మాట వల్ల ప్రమాదాలు ఎదుర్కొనే అవకాశాలు చాలా ఉంటాయి కాబట్టి సో అది కొద్దిగా జాగ్రత్తగా ఉండడం జాగ్ర జాగ్రత్త వహించడం చాలా ఇంపార్టెంట్ అలాగే కష్టంలోకి ఏతూ ఉన్నాడు మేషరాశి వారికి కొద్దిగా ఫుడ్ రిలేటెడ్ దాంట్లో కొద్దిగా జాగ్రత్త వహించి మీరు ఫుడ్ తీసుకోవడం చాలా ఇంపార్టెంట్ డైట్ చేసే వాళ్ళయితే ఖచ్చితంగా ఈ ఏమంటారు నలుపు వస్తువులు ఏమన్నా నలుపు రంగు చెందిన పళ్ళు అయినా కానీ పళ్ళు అయితే మనకు చాలా తక్కువనే ఉంటాయి నీలం రంగు అని చెప్పుకోవచ్చు సో అలాంటివి ఏమన్నా ఉంటే అది కొద్దిగా దానం చేసుకుంటే చాలా మంచి ఫలితాలు ఇస్తాడు కుజుడు సో ఇది మేషరాశి వారి ఫలితాలు Hi, uh, my name is Gautam and I actually stay in uh, Malkajgiri. I had this back pain. It's been one of the fear I have tried many treatments like chiropractic, oil massage, you know, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy because I personally suffer a lot and I definitely you know, do not recommend allopathy. You people can you know, carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like Nagesh uh, and the clinic name is Neocare uh, Homeopathy. ఇంతకు ముందర చెప్పినట్టే మనకి శని వక్రీలో ఉన్నాడు అని చెప్పాం కదా సో శని వక్రీలో అంటే కుంభరాశి నుంచి మకర రాశిలోకి వస్తున్నాడు అనమాట ఈ జూలైలో సో ఈ కుంభరాశిలోకి వచ్చినప్పుడు అటు దేశ గోచారం చూసినట్టయినా కానీ పర్సనల్ జాతకంలో ఎవరికి చూసినట్టయినా కానీ అంత మంచి ఫలితాలు అవుతాయి ఇవ్వడు కాకపోతే అక్కడ మనకి శని భగవానుడు ఎక్కడ నా రాజ్యాధిపతి అని అంటే కర్మకారకుడు కాబట్టి కర్మ ఫలితాలు ఇస్తూనే ఉంటాడు కాకపోతే ఎవరికైనా రాజ్యాధిపతి ఏ రాశి రంగానికైనా రాజ్యాధిపతి అయ్యి ఉండి ఏదన్నా మళ్ళీ వేరే జాబ్కి అంటే ఓల్డ్ జాబ్ తను చేసిన ఓల్డ్ జాబ్లోనే బాగుంది ఇప్పుడు చేస్తున్న జాబ్లో బాగాలేదు అని అనుకున్న వారికి అట్లా వేరే పాత జాబ్లోనే వెళ్ళి చేరుకునే ఛాన్సెస్ మనకి ఈ శని మకర రాశి ఫలితాలు ఇస్తాడు అలాగే శని భగవానుడు ఈ చెప్పాం కదా కుంభరాశి నుంచి మకర రాశిలోకి వస్తున్నాడు కాబట్టి వక్రయ్య ఆ రాశి ఫలితాలు ఇస్తాడు కాబట్టి అందరికీ కూడా అంత మంచి ఫలితం అయితే ఇవ్వడనమాట సో శనికి ఏమన్నా చేసుకోవాలి లేకపోతే శనికి కంపల్సరీగా మనము ఈ ఈ విధంగా చేసుకుంటే బాగుంటుంది ఈ విధంగా చేసుకోకపోతే బాగుండదు అని చెప్పుకున్నట్టయితే శనికి మనకు హనుమాన్ ఖచ్చితంగా చేసుకోవాల్సిందే అలాగే రావి చెట్టు ప్రదక్షిణ రావి చెట్టు మొదట్లో నీళ్లు పోస్తే చాలా మంచిది అంటే పిప్పలాదుడు అనన్నీ ఆ రావి చెట్టుని ఆవహించి ఉంటాడు కాబట్టి శనికి సంబంధించింది ఏవైనా ఉన్నట్టయితే అంటే ముఖ్యంగా ఈ వక్రి అయినప్పుడు శని ఎప్పుడైనా వక్రి అయినప్పుడైనా కానీ లేకపోతే శని ఒక నక్షత్రం నుంచి ఇంకో నక్షత్రం మారినప్పుడైనా లేదా శని ఒక రాశి నుంచి ఇంకో రాశిలో మారినప్పుడైతే ఖచ్చితంగా మనం ఈ ఫలితాలు ఇవి చేసుకుంటే చాలా బాగుంటుంది అలాగే చాలామంది నన్ను వ్యూహర్స్ అడిగేది ఏంటంటే కొన్ని కొన్ని పెద్ద పెద్ద పూజలు ఉంటాయి జపాలు హోమాలు అవి చేసుకోలేము దా అలాగే రత్నాలు అంటే కొద్ది కాస్ట్లీగా ఉంటాయి ఆ రత్నాలు ధరించలేము అది ఎఫర్ట్ చేయలేము అని అనుకున్న వారికి ఏంటంటే చాలా చక్కటి ఫలిత చ పరిహారాలు అయితే నేను చెప్తాను కానీ ముందర మటుకు ఏంటంటే ఇవి ధరించేటప్పుడు మటుకు ఖచ్చితంగా మీ మీ రాశి మీ లగ్నము మీ దశ గోచారం ఏమి నడుస్తుంది దశ అంతర్దశ ఎలా నడుస్తుంది అవి చూసుకొని అలాగే ఇది అయితే యూనివర్సల్గా అయితే అందరికీ యాక్సెప్టబులే కానీ అది చూసుకొని మీకు లక్కీ డే బాగుంటుందో ఆ లక్కీ డే మీరు ఎవరన్నా జ్యోతిష్య నిపుణులైనా సంప్రదించవచ్చు నాలాంటి వాళ్ళు ఎవరన్నా జ్యోతిష్యులను కలుసుకొని మీ లక్కీ డే తెలుసుకొని ఆ రోజు ధరిస్తే మటుకు చాలా మంచి ఫలితాలు ఇస్తారు ఇస్తుంది అలాగే ఫస్ట్ నుంచి నేను ఫ్రమ్ ది బిల్డింగ్ అయితే ఇదే చెప్తుంటాను ఏంటంటే కేవలం గో గోచారంలో ఉన్న గ్రహాల ఫలితాలే చూసుకోకుండా మన దశ అంతర్దశలు ఏమి నడుస్తున్నాయి మన గ్రహాలు ఎక్కడెక్కడ ఉన్నాయి లగ్నాధిపతి ఎక్కడ ఉన్నాడు లగ్నానికి సంబంధించిన బెనిఫిట్ ప్లానెట్స్ ఎక్కడెక్కడ ఉన్నాయి ఆ దశ అంతర్దశ ఏ దశ అంతర్దశ నడుస్తుంది ఇవి చూసుకోవడం చాలా ఇంపార్టెంట్ కేవలం రాశి ఫలితాలు చూసుకొని రాశి మారిపోతున్నాయి రాశి ఫలితాలు ఇచ్చేస్తాడు ఓ శని ఏలనాట శని నడుస్తుంది అష్టమ శని నడుస్తుంది అర్ధాష్టమ శని నడుస్తుంది మనకి శని భగవానుడు చాలా ఘోరమైన ఫలితాలు చేస్తాడు అని పొరపాటున కూడా అనుకోద్దు ఎందుకంటే శని భగవానుడు కనుక అలా ఇచ్చినట్టయితే ఏళ్ళనా శని అంటే ఏడున్నర సంవత్సరాలు ఒక మనిషికి ఎవరికైనా వచ్చినట్టయినా లేకపోతే శని మహాదశ శని మహాదశ అయితే పంతొమ్మిది సంవత్సరాలు వస్తాయి కాబట్టి సో పంతొమ్మిది సంవత్సరాలు మొత్తము ఇబ్బంది పడాల్సిందే సో ఒక పంతొమ్మిది సంవత్సరాలు అని అంటే టూ డెకెట్స్ కదా చాలా పెద్ద టైం కదా ఆ పెద్ద టైంలో ఎంతవరకు అతను ఆ వ్యక్తి ఆ సమస్యలతో ఎదుర్కొని ఉంటాడు సో అలా కాదు శని భగవానుడు ఎప్పుడైనా కానీ ఒక ప్రామిస్ చేసినట్టయితే వెంట ఖచ్చితంగా అది నిర్వర్తిస్తాడు ఎక్కడౌతే ఎక్కడ ఏ స్థానంలో ఉన్నాడు ఆ స్థానానికి సంబంధించిన కార్యక్రమాలు అవుతే ఖచ్చితంగా చేస్తాడు సో అది గమనించాలి మనము అలాగే చాలామంది పొరపాటున పొరపాటు పడిపోతారంటే గురుమార్ దశ వచ్చేసింది లేకపోతే శుక్రమార దశ వచ్చేసింది చాలా బాగా ఉంటాయి ఫలితాలు గురుదశ అయినా కానీ గురుదశ పదహారు సంవత్సరాలు ఉంటాయి అలాగే శుక్ర మహారదశ కూడా ఇరవై సంవత్సరాలు ఉంటాయి అన్ని మంచిగా జరుగుతుంది అని అంటే కూడా అది కూడా పొరపాటే ఎందుకంటే మనకి చెప్పా కదా ఇంతకుందరే శని ఇచ్చిన ప్రామిస్ అయితే ఈ గురువు అయినా కానీ గురు భగవానుడు అయినా కానీ శుక్ర భగవానుడు అయినా కానీ ఇవ్వడు సో అది చాలా గమనార్హం చాలామంది పొరపాటు పడిపోతారు ఏదో ఈ దశ చేసింది బాగా బాగుంటుంది అని చెప్పేసి సో అది కొద్దిగా చూసుకొని ఆ ద గురు గ్రహం ఎక్కడున్నాడు మీకు శుక్ర గ్రహం ఎక్కడున్నాడు మీకు అది చూసుకొని దానికి తగ్గట్టుగా మీరు పరిహారాలు చేసుకుంటే మటుకు చాలా మంచి అద్భుత ఫలితాలు వస్తాయి సో ఇప్పుడు చెప్పినట్టుగా మనం మేము ఇలా కాస్ట్లీ రత్నాలు ధరించలేము మాకు కొద్దిగా కాస్ట్ బెనిఫిట్ ఏమన్నా పరిహారాలు తెలియచేయచ్చు అనేసి చాలా మంది వ్యూవర్స్ పర్సనల్గా అడుగుతున్నారు కాబట్టి సో ఇలా చెప్తే అందరికీ బెనిఫిట్ అవుతుంది కాబట్టి సో నేను కూడా ధరిస్తూనే ఉంటాను నేను ఇది ఇది ధరించిందంటే సెవెన్ చక్ర ఇది సెవెన్ చక్ర అని అంటే ఆల్ చక్రాస్ క్లీన్స్ అయిపోతుంటాయి కొద్దిగా నాకు ఈ కాల్స్ వ్యూవర్స్ చాలా ఉంటాయి కాబట్టి నేను సెవెన్ చక్ర హీలింగ్ అనేది ఖచ్చితంగా అందరు చేసుకోవాల్సింది ఆరోగ్యం గురించి సో అది నేను చేసుకోలేను కాబట్టి సెవెన్ చక్ర బ్రేస్లెట్ అనేది క్రిస్టల్ బ్రేస్లెట్ ఇది ఈ క్రిస్టల్ బ్రేస్లెట్ ధరిస్తాను అలాగే నేను అక్కల్ సైన్స్లో ఉన్నాను కాబట్టి ఇది స్పెషల్గా మా గురుగారు నాకు బహుమతిగా ఇచ్చింది సో ఇది వేసుకుంటాను సో చాలామంది అడుగుతున్నారు ఏంటంటే దిష్ మనకి దృష్టి దృష్టి దోషాలు దృష్టి తగులుతుంది దానికి ఏం చేయాలి లేదా నర దిష్టి తగులుతుంది మేము ఎన్నో పూజలు చేయించాము కానీ అది ఎక్కడా మాకు బెనిఫిట్స్ రావట్లేదు అని అన్నప్పుడు మటుకు ఇలా అలాగే శని గురించి చెప్పాను కదా శని భగవానుడు గురించి చెప్పాను కదా సో దానికోసం కూడా ఇది బ్లాక్ టర్మలిన్ అని చెప్పేసి ఇది స్పెషల్ క్రిస్టల్స్ అనమాట ఇది ఒరిజినల్ క్రిస్టల్స్ ఇవి ఈ దాంతోపాటు ఇక్కడ ఇవిలై అని చెప్పేసి ఇది కూడా ఉంటుంది ఇది ధరించినట్టు అయితే మీకు ఇమీడియట్గా రిఫెక్ట్ రాకపోయినా కానీ ఒక రెండు మూడు నెలల్లో మటుకు చాలా తేడా వచ్చేస్తుంది మీకు ధరించిన రెండు మూడు నెలల్లో అయితే చాలా తేడా వస్తుంది ఇది యూనివర్సల్గా అందరికీ చెప్పే ఫలితం అనమాట మనకి పరిహారం ఎలా చేసుకోవాలి అనేది పర్సనల్గా మీరు కలిస్తే మటుకు నేను చెప్తాను ఈ ఎందుకంటే మనకి ఆ డేట్ చూసుకోవాలి డేటు ఏ డేటు ఒక్కొక్కరికి పర్సనల్గా ఒక్కొక్క లక్కీ డేట్స్ ఉంటాయి కదా ఆ లక్కీ డేట్స్లో మటుకు వేసుకున్నట్టయితే చాలా మంచి ఫలితాలు వస్తాయి అద్భుత ఫలితాలు ఇది శని శని భగవాన్ నుంచి ఏమన్నా ఏళ్ళ శని అష్టమ శని చాలా ఇబ్బందిలో ఉన్నాము డీలే అవుతుంది మ్యారేజ్కి డీలే లేదా పోస్ట్ పోన్ అవుతుంది జాబ్కి ఇబ్బందులు అవుతున్నాయి అని అన్నప్పుడు మటుకు ఇది వేసుకోవడం చాలా మంచిది అలాగే దృష్టి దోషం కూడా చాలా మంచి ఫలితాలు వస్తాయి అలాగే ఇది మనీ బ్రేస్ అట్ అనేసి మనీ రావట్లేదు లేకపోతే ఫైనాన్స్ దాంట్లో ఉన్నాము మీకు ఫైనాన్స్లో ఇబ్బందులు అవుతున్నాయి అప్పులు బాగా ఉన్నాయి అప్పులు పెరిగిపోతున్నాయి అప్పులు తీర్చలేకపోతున్నాము ఓ అని అనే వాళ్ళకి లేదా ఫైనాన్స్ చాలా ఇబ్బంది అవుతుంది ఫైనాన్స్ కంపెనీ చిట్ ఫండ్ అట్లాంటివి పెడుతున్నాము కానీ మాకు డబ్బుల వల్ల చాలా ఇబ్బందులు అవుతున్నాయి అని అన్నట్టయితే వాళ్ళకి కూడా ఇది ఏదైనా మనీ డీలింగ్స్ అయితే అందరికీ ఉంటాయి అనుకోండి అది వేరే విషయం కాకపోతే ముఖ్యంగా ఈ మనీ దాని మీద బిజినెస్ దాని మీద వారికి అయితే ఈ మనీ బ్రేసెట్ అనేది చాలా అద్భుత ఫలితాలు అయితే వస్తాయి సో ఇవి ఈ ఇవి ఏంటంటే చాలా మనకి రత్నాలతో పోల్చుకున్నట్టయితే ఇది కొద్దిగా తక్కువగానే ఉంటాయి కాకపోతే స్లోగా ఇస్తాయి రిజల్ట్స్ దీంట్లో నెగిటివ్ ఫలితాలు అయితే ఏవి ఎలాంటి నెగిటివ్ ఫలితాలు అయితే ఉండవండి సో ఇది ఇవి ఈ శని శని గురించి పరిహారాలు అలాగే మనీ గురించి పరిహారాలు అలాగే శని కదా శని మనకి కుం కుంభరాశి నుంచి మకర రాశిలోకి వచ్చాడని చెప్పాను కదా సో ఇది కొన్ని కొన్ని రాశుల వారికి బాగా ఎఫెక్ట్ పడుతుంది సో అలా ఇబ్బంది పడుతున్నారు అని అయితే ఖచ్చితంగా ఓల్డేజ్ హోమ్లో వెళ్ళి వృద్ధులకి వృద్ధాశ్రమంలో వెళ్ళి వారికి భోజన వసతు ఏమన్నా శనివారం రోజు కల్పించినట్టయితే కూడా చాలా మంచి ఫలితాలు ఇస్తాడు అలాగే శనివారం అలా చేయలేము అని అన్న వారికి అన్నదానం చేసినట్టయితే కూడా చాలా మంచి ఫలితాలు వస్తాయండి